నమస్తే, నేను Roja. Welcome to special debate. బయటకు ఒకటి, లోపల మరొకటి. కొన్ని విషయాలు కొంత మాత్రమే చెప్పగలుగుతాం, కొన్ని విషయాలు పూర్తిగా చెప్పలేం. అందుకు ఎన్నో కారణాలుంటాయి. తిండికి తిప్పలతో తల్లడిల్లుతున్న పాకిస్తాన్కు సౌదీ వేసే ముష్టి అత్యవసరం. తమ దగ్గర అణ్వాయుధాలున్నాయని ప్రతిసారీ కవ్వించే పాకిస్తాన్పై అకస్మాత్తుగా సౌదీ ప్రేమ వలకబోసింది. ఈ మొత్తం కథ ఎలాంటి ట్విస్టులు, టర్న్లు తీసుకుంటాయోనన్న ఉత్కంఠ రేగుతోంది. పాకిస్తాన్ ప్రధానమంత్రి Shehbaz Sharif, Saudi crown prince, Saudi పాలకుడు మొహమ్మద్ బిన్ సల్మాన్ల మధ్య కుదిరిన చారిత్రక రక్షణ ఒప్పందం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఒప్పందం రెండు దేశాల మధ్య దశాబ్దాలుగా కొనసాగుతున్న రక్షణ భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసే విధంగా ఉంది. ఈ సమయంలో పాకిస్తాన్ సైన్యాధిపతి ఫీల్డ్ మార్షల్ అసీం మునీర్ కూడా ఉన్నాడు. ఈ ఒప్పందంతో రెండు దేశాల మధ్య దశాబ్దాలుగా కొనసాగుతున్న రక్షణ భాగస్వామ్యాన్ని మరింత బలపరచనుంది. 1960ల నుంచే సౌదీ పాకిస్తాన్ సైనిక సహకారం కొనసాగుతూనే ఉంది. 1979లో మక్కా గ్రాండ్ మసీద్ స్వాధీనం సమయంలో పాకిస్తాన్ ప్రత్యేక దళాలు సౌదీ దళాలకు సహాయం అందించిన తర్వాత ఇరు దేశాలు సంబంధాలు బలపడ్డాయి. 1982లో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక భద్రతా సహకార ఒప్పందం కుదరటంతో సౌదీ బలగాలకు పాకిస్తాన్ కీలక మద్దతు అందించింది. ముఖ్యంగా రెండు దేశాల్లో ఏ ఒక్క దేశంపై దాడి జరిగినా దానిని ఇరు దేశాలపై జరిగిన దాడిగా పరిగణించాలని తాజా ఒప్పందంలో స్పష్టం చేశాయి. ఈ ఒప్పందం కేవలం ప్రాంతీయంగానే కాకుండా ప్రపంచ స్థాయిలో వ్యూహాత్మక ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ ఒప్పందం పాకిస్తాన్కు ఆర్థిక పరంగా కీలకం కానుంది. ఆర్థిక ఒత్తిడి, విదేశీ మారక నిల్వల సంక్షోభం మధ్య సౌదీ పెట్టుబడులతో ముందుకు రావడం ఇస్లామాబాద్కు ఊరట కలిగిస్తోంది. సౌదీ డబ్బుతో అమెరికా ఆయుధాల కొనుగోలు అవకాశం పెరుగుతుందని మాజీ రాయబారి హుసేన్ హక్కానీ పేర్కొన్నారు. సౌదీ అరేబియాకు ఇది ఇరాన్, యెమెన్, హౌదీ మిలీషియా అలాగే ఇజ్రాయెల్ పెరుగుతున్న ఉద్రిక్తతల నుంచి రక్షణ కలిగిస్తుందని కూడా నిపుణులు చెబుతున్నారు. తాజా ఒప్పందంతో ఇరు దేశాల మధ్య బంధం బలోపేతం కానుంది. కొత్త భద్రతకు హామీ లభించినట్టయింది. ముఖ్యంగా ఇరు దేశాల్లో ఏ దేశంపైనైనా జరిగే దాడిని రెండింటిపై జరిగిన దాడిగా పరిగణిస్తామని ఇరు దేశాలు ఒప్పందంలో స్పష్టం చేశాయి. ఇది కేవలం ప్రాంతీయంగానే కాక ప్రపంచ స్థాయి వ్యూహాత్మక ప్రభావం కలిగించే ప్రకటనగా మారింది. అమెరికా నుంచి పెద్ద ఎత్తున ఆయుధాలు కొనుగోలు చేస్తున్న ఇజ్రాయెల్ ఆగడాలతో ఎప్పుడు ముప్పు పొంచి ఉంటుందోనని సౌదీ కలవరపడుతున్నట్టు కనిపిస్తోంది. అమెరికా ఇజ్రాయెల్ను కాదని తమకు రక్షణ ఎలా కల్పిస్తోందని సౌదీ పెద్దలు భావిస్తున్నారు. అందుకే అణ్వాయుధ శక్తి గల పాకిస్తాన్తో రక్షణ ఒప్పందం కుదుర్చుకోవడం కొత్త సమీకరణలకు ఊపు తీసుకొస్తుందని సౌదీ నమ్ముతోంది. ఖతార్లో ఇజ్రాయెల్ దాడి తర్వాత ఈ ఒప్పందం వేగంగా ముందుకు కదిలింది. ఈ రక్షణ ఒప్పందం ఇరాన్, యెమెన్, హౌతీ మిలీషియా అలాగే ఇజ్రాయెల్ నుంచి పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో సౌదీ అరేబియాకు ఒక భద్రతా కవచంగా నిలుస్తుందని నిపుణులు భావిస్తున్నారు. అణ్వాయుధ శక్తి కలిగిన పాకిస్తాన్తో సౌదీ జతకట్టడం కొత్త సమీకరణలకు దారితీస్తుంది.
ఈ మొత్తం వ్యవహారంపై భారతదేశం ఆచితూచి స్పందిస్తోంది. రెండు దేశాల ఒప్పందాన్ని జాతీయ భద్రత, ప్రాంతీయ స్థిరత్వంపై ప్రభావాలపై భారత్ ప్రభుత్వం నిశితంగా గమనిస్తోందని విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. సౌదీకి భారత్తో కూడా దీర్ఘకాలిక వాణిజ్య, వ్యూహాత్మక సంబంధాలున్నాయి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో రెండు దేశాల మధ్య వాణిజ్యం దాదాపు $43 బిలియన్ చేరింది. సౌదీ పాకిస్తాన్ రక్షణ ఒప్పందం సైనిక సహకారం మాత్రమే కాకుండా పశ్చిమాసియాలో దక్షిణాసియా భద్రతా సమీకరణాల్లో కీలకం కాబోతోందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారాన్ని నిశితంగా గమనించిన అమెరికా, యూరప్ దేశాలు ఏం జరుగుతుందోనన్న అంచనాకు రావాలని చూస్తున్నాయి. ఇప్పటికే పాకిస్తాన్ అణ్వాయుధాలపై ఓ కన్నేసిన ఇజ్రాయెల్ ఎప్పటికైనా ఆ అణ్వాయుధాలను నిరాయుధీకరణ చేయాలని చూస్తోంది. ఒకసారి ఇజ్రాయెల్ గూఢచారి సంస్థ మొస్సాద్కు బాధ్యత అప్పగిస్తే పాక్ పని ఖతమైపోవడం ఖాయం.